సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే గత 2 రోజుల కిందట ప్రెస్ మీట్ ఏదైతే రాజమండ్రి ప్రజలు చీకొట్టినా ఇంకా ఏ విధమైన ముఖం పెట్టుకుని మరి మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద ఏదో విధంగా బురద చల్లితే ఏదో జమిలీ ఎలక్షన్స్ వచ్చేస్తాయి, మళ్ళీ ఏదో జనంలోకి తిరగాలి అని ఒక చిన్నపాటి ఆశతో పాపం మన real star, one man MLA, one man MP, one and only cinema star అయిన మాజీ ఎంపీ భారత్, మరి ఆయన మాజీ ఎంపీగానే కాకుండా మరి రాజమండ్రికి మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి మరి అధ్యక్షుడు, ఇన్ఛార్జ్ మరి వ్యవహరించాల్సిన పరిస్థితుల్లో ఆయన రాజమండ్రి ప్రజల పక్షాన మాట్లాడడం మానేసి మరి ఎంతో ఆదిరెడ్డి కుటుంబం మీద, మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద బురద పరిస్థితి కనబడుతుంది. నీకు గత ఎలక్షన్ లో మరి రాజమండ్రి ప్రజలు చెప్పిన బుద్ధి ఇంకా సరిపోలేనట్టుకుంది మార్గాని భరత్కి. ఏంటంటే ఎంతసేపు కూడా ఎవరో చేసింది నేను ఏం చేశాను, ఆ ఫ్లైఓవర్ నేను ఏం చేశాను, ఈ రాజమండ్రిని అభివృద్ధి నేను ఏం చేశాను అని చెప్పుకోవడమే తప్పితే రాజమండ్రి ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు, మనం చేసిన 5 సంవత్సరాల పరిపాలన అది నచ్చకే కదా మనల్ని పక్కన కూర్చోబెట్టారు. రాజమండ్రి ప్రజలు ఇచ్చిన తీర్పు ఇంకో నాయకులు ఎవరన్నా అయితే అయ్యయ్యో నాకు తప్పు అయిపోయింది లెంపలు వేసుకుంటారు ప్రజల ముందుకు వచ్చి, మరి నువ్వు చేసావా కదా? మరి ఈ రోజున నగర సిటీ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద నువ్వు లేని అవాస్తవాలు పేరుతున్నావు. నీ పక్కన ఉన్న మరి అదే 420 మరి ప్రవీణ్ చౌదరి ఉన్నాడు, ఆయన అంటాడు ఇప్పుడే జస్ట్ ఇవాళ ప్రెస్ మీట్ లో చిన్నపాటి పాయింట్లు నాకు తెలిసినాయి. ఆదిరెడ్డి అప్పారావు గారు పెనుగొండ నుంచి వచ్చారంట. మరి నువ్వు రాజమండ్రిలోనే ఉన్నాడు కదా మీ ఎంపీ భరతరావు. మరి రాజమండ్రి ప్రజలు పెనుగొండ నుంచి వచ్చిన ఆ కుటుంబాన్ని ఒక మేయర్గా, ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా శ్రీమతి భవానీ గారిని, అలాగే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని, మరి ఆ కుటుంబాన్ని ఎందుకు గుర్తించారు? మీకు నిజంగా మైండ్ చిప్పు తెప్పింది. అందుకనే మీరు మాట్లాడేటప్పుడు మేము గత ప్రెస్ మీట్ లో కూడా చెప్పాం, పూర్తిగా ఒక అవగాహనతో మీరు లేరు కాబట్టి వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు తిరస్కరించారు. రాజమండ్రిలో నువ్వు ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే రాజమండ్రి ప్రజలు తిరస్కరించారు. ఇలాంటి 420ని పక్కనెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్లు పెట్టమంటే రేపు అనే రోజు మరి కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ లో నువ్వు కనపడలే. నిన్న కాక మొన్న జాంపేట ఎలక్షన్ లో కనపడలే. అలాగే నువ్వు గెలిపించుకున్నాను అన్న ఇన్నీసుపేట బ్యాంక్ చైర్మన్, బ్యాంక్ పాలకవర్గం ఈ రోజు నీ దగ్గర ఉందా? నువ్వు అది ఆలోచించుకొని నిన్ను నువ్వు హీరోలాగా అనుకుంటూ, నిన్ను నువ్వు పొలిటీషియన్ అనుకుంటూ నువ్వు ఫీల్ అవడం తప్పితే, ఎంపీ భరతరామ్ గారు, మీరు రాజమండ్రి ప్రజలకి, ఏ సామాజిక వర్గానికి కూడా మీరు చేసింది ఏమీ లేదు. అది మీరు గుర్తించి ఇక మీద ఎప్పుడైనా ఆదిరెడ్డి వాసు గారి కుటుంబం కోసం, ఆదిరెడ్డి ఫ్యామిలీ కోసం, ఎన్డీఏ కూటమి కోసం మీరు మాట్లాడే నైతిక అర్హత లేదని చెప్పేసి మేము మీడియా పూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. Thank you.
అలాగే సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ రోజుని రాజమండ్రి రాజకీయాలు చూస్తుంటే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీకి ఎటువంటి దిక్కు తెన్ను లేకుండా వాళ్ళు ఏదో ఇష్టాసారంగా ఓన్లీ ప్రెస్ మీట్లు పెట్టి ఆదిరెడ్డి వాసు గారి మీద, అలాగే ఆయన కుటుంబం మీద బురద జల్లి పబ్బం గడుపుకొని ఇదే రాజకీయం అన్నట్టుగా వాళ్ళ తీరు కనిపిస్తా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ప్రెస్ మీట్లు కూడా చెప్పినయే చెప్పి, చెప్పినయే చెప్పి గత 5 ఏళ్లలో చేసిన ఆరోపణలే మళ్ళా మళ్ళా చేస్తా ఉన్నారు. ఈ ఆరోపణలన్నింటికి కూడా ఎటువంటి రుజువులు ఉండవు, ఏముండవు. ఓన్లీ టైం పాస్ కోసం మాత్రమే ఏదో మేము రాజకీయాల్లో ఉన్నాం, ప్రజల్లో ఏదో ఉన్నాం అని నిరూపించుకోవడానికి తప్ప వాళ్ళకి ఎటువంటి కూడా అసలైన ఆరోపణలు చేస్తూ ఉంటారు వీళ్ళందరూ. పోతే నువ్వు చేసిన ఆరోపణలు, భర్త గారు ఏమైంది మీకు రిజల్ట్? 75,000 మెజారిటీ ఇచ్చారు ఆదిరెడ్డి వాసు గారికి. మళ్ళా అదే రాజకీయం చేస్తా ఉన్నావు నువ్వు. ఇప్పుడు మళ్ళా ఇది అవడం మళ్ళీ కొత్తగా, కొత్త కాదు, ఇది పాత గొప్ప ప్రవీణ్ చౌదరి ఏదో ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. సుమారుగా 550 మందిని పర్మనెంట్ చేసేస్తా అన్నాడు. 550 మందిని నువ్వు పర్మనెంట్ చేసి ఉంటే నీకు దమ్ముంటే ఈరోజు పేపర్ మిల్ సెంటర్ లో నిలబడి నీ పరిస్థితి ఏంటో తెలుస్తుంది. నీ ఒంటి మీద బట్టలు ఉంటే, కబడ్డా ఆడ కార్మికులు ఏం చేస్తారు నీకు? 550 మందిని నువ్వు పర్మనెంట్ చేస్తావు కదా, 550 మందిని నువ్వు పర్మనెంట్ చేసి ఉంటే ప్రవీణ్ చౌదరి, నీకు దమ్ముంటే నువ్వు పేపర్ మిల్ గేట్ దగ్గర నిలబడి వెళ్ళి ఆ కార్మికులు నీకు ఒంటి మీద ఆ గుడ్డలు ఉంచుతారో లేదో నీకు తెలుస్తుంది. ఇలాంటి అబద్ధ కల్పనలు ప్రెస్ మీట్లు పెట్టుకొని ఇదే రాజకీయంగా నువ్వు భావించుకుంటూ ఉంటే భరత్ గారు, ఇక మీరు ఆల్రెడీ.